Hello hi friends, welcome to my channel నా చేతి వంట. Today my healthy summer cool డ్రింక్స్లో మరొక హెల్దీనైన డ్రింక్ ఓరియో జ్యూస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. ఇక ఆలస్యం చేయకుండా రెసిపీని ట్రై చేసేద్దామా? ముందుగా ఓరియో బిస్కెట్స్ని మిక్సర్ జార్లో వేసుకొని ఇలా క్రష్ చేసుకొని పొడి చేసి కొద్దిగా గార్నిష్ కోసం ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లో ఉన్న పొడిని మొత్తం స్పూన్తో ఇలా అనేసాక చిల్లుగా ఉన్న ఒక గ్లాస్ మిల్క్ వేసేసుకొని అలాగే నాలుగైదు ఐస్ క్యూబ్స్ వేసేసుకొని ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకోవడమేనండి. అంతే. ఇక సర్వింగ్ బౌల్లోకి గ్లాస్లోకి వేసేసుకొని పైనుంచి ముందుగా తీసి పెట్టేసిన బిస్కెట్ పౌడర్, అలాగే సన్నగా కట్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా ఉన్న బిస్కెట్స్, అలాగే డైరీ మిల్క్ చాక్లెట్, ఇంకా కొద్దిగా గ్రేట్ చేసేసుకున్న బాదాంను కూడా వేసేసుకొని సర్వ్ చేశారంటే పిల్లలు వన్ మోర్ గ్లాస్ అనాల్సిందేనండి. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.